జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటటువంటి రాశి ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి జులై మాసమైనటువంటి 7వ నెలలో, అనగా మనకి తెలుగువారి నెలల ప్రకారంగా మనం ఈ మాసాన్ని ఆషాఢ మాసంగా కూడా పిలుస్తాము. అంటే మనకి ఈ నెల 26వ తారీఖు అమావాస్య వరకు కూడా ఆషాఢ మాసం మనకు వర్తిస్తుంది. కాబట్టి 1వ తారీఖు మంగళవారం షష్ఠితో మొదలుకొని 31వ తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ధనుస్సు రాశి కలిగినటువంటి యొక్క స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈ మాసంలో ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి కలిగిన వారు ఈ మాస ఫలితాలలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధంగా ముందుకు సాగుతుంది, ఎలాంటి విషయాలలో ఏ విధమైనటువంటి ఆపదలు సమస్యలు ఎదురవ్వచ్చు, అలాగే 10వ తారీఖు పౌర్ణమి, 24వ తారీఖు అమావాస్య గురువారం, ఈ తిథుల మధ్య కాలంలో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు నడుచుకోగలిగితే బాగుంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. మూలా నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, పూర్వాషాఢ నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం కలిగినటువంటి వారిని మనం ధనుస్సు రాశి కలిగిన వారిగా పరిశీలనలో చూస్తూ ఉంటాము. ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి ఈ మాసం 1వ తారీఖు నుంచే కొన్ని అనుకోలేని సమస్యలు, ఊహించినటువంటి సమస్యలు మొదలవుతాయని మాత్రం ఖచ్చితంగా తెలియపరచవచ్చు. ఈ రాశి కలిగిన వారికి స్త్రీలలోనూ పురుషులలోనూ ఎక్కడా కూడా ఈ మాసంలో మీకు మ్యాక్సిమం ఒక 75% ఎందులో కూడా ప్రశాంతంగా ఒక రోజును ముగించడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది సౌఖ్యంగా సాగదు. ఒక రోజులో ఎటువైపు నుంచి ఏ విధమైనటువంటి ప్రమాదకరమైనటువంటి వార్త వినాల్సి వస్తుందో తెలియదు. ఒక వారంలో ఏ విధమైనటువంటి బాధతో ఈ వారం అంతా గడపాల్సి వస్తుందో తెలియదు. అది మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన సమస్య అయినా ఉండొచ్చు, మీ పర్సనల్కి సంబంధించిన సమస్య కానీ, లేకపోతే మీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలన వచ్చే సమస్య వలన కానీ, ఏ పరంగా కూడా కాస్త చిరాకుతో, మనశ్శాంతి లేకపోవటము, ఏదో ఒక విధమైనటువంటి గందరగోళంతో కూడినటువంటి విధానము, ఒకంత భయం భయంగాను, ఏదో తెలియని మానసికమైనటువంటి ఆందోళనతోనూ, ఇట్లా ఈ మాసంలో ఏదో ఒక సందర్భంలో మీకు ఏదో ఒక ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందా తెలియనటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఎక్కువగా వెంటాడేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలం మీకు ఎదురవుతాయని చెప్పవచ్చు.
ఈ సమయమైనటువంటి ఈ ఏడో నెలలో గ్రహ సంచార యొక్క స్థితిగతి ప్రభావం సరిగా లేకపోవటం వలన ఇబ్బందులు అనేవి ఇటు ఆర్థిక పరంగాను, కుటుంబ వ్యవహారాల్లోనూ, వ్యక్తిగత జీవిత పర్సనల్ విషయాల్లోనూ కూడా అనేక రకమైనటువంటి ఇబ్బందులతో, మనశ్శాంతి లేనటువంటి సంఘటనలతో గడిపేటటువంటి పరిస్థితులు మీకు ఎదురవటానికి చాలా ఆస్కారం ఉంది. కాబట్టి ఆయా పరిస్థితులని మీరు కుదురుగా నిలబెట్టుకోవాలన్నా, కాస్త మనస్థిమితంతో మీరు జీవించాలనుకున్నా, మన జాతక ప్రయత్నంలో ఏ సమస్యలు అయితే ఉంటాయో దానికి తోడు కొంత మన మానవ ప్రయత్నం కూడా కరెక్ట్గా ఉండగలిగితే కొంతలో కొంత సమస్య నుంచి బయటపడటానికి కూడా చాలా చక్కటి పరిష్కారాలు దొరుకుతాయి. దానివల్ల మీ జాతకంలో ఉన్నటువంటి పరిష్కారాల్లో ముఖ్యంగా ఈ సమయకాలంలో మీకు జరిగేటటువంటి ప్రత్యామ్నాయాలు, ప్రమాదాలు తెలిస్తే దాన్ని తగ్గట్టుగా మీరు వేసే స్టెప్ కూడా మీరు ప్రమాదంలో పడకుండా ఉండటానికి కూడా మీకు బాగుంటుంది. కాబట్టి ప్రతి విషయంలోనూ కొంచెం మీరు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకొని కాస్త తొందరపడకోకుండా ముందుకు వెళ్ళటం ఈ సమయకాలం చాలా ప్రధానంగా ముఖ్యం. ఒకవైపు సమస్య వెంటాడుతుందనే భయం ఉన్నా కానీ ఆ సమస్యను ఎలాగైనా కూడా తీసేసుకోగలుగుతాము, ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాము అనేటటువంటి ధైర్యం మీకు తప్పకుండా మీకు మీరుగానే తెచ్చుకోవాలి తప్ప మీకు ఎవరో తెచ్చివ్వరో, ఎవరో మీకు ధైర్యం చెప్పరో, మీ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేయడానికి ఎవరో సహాయం చేయరు. ఎప్పుడైతే ఒక సమస్య నుంచి నేను బయటపడగలను అనేటటువంటి ధైర్యం మీలో మీకు ఇంక్లూడ్ అయి ఉంటుంటుందో అప్పుడు మీకు మీరుగా కొంత మీరు అనుభవాన్ని నేర్చుకోవడానికి, ఈ సమస్య నుంచి బయటపడటంతో పాటు ఇంకాస్త ముందస్తు పరిస్థితులు ఎలా బ్రతకాలనేది కూడా తెలుసుకోవడానికి కూడా ఈ సమయకాలం చాలా చక్కగా మీకు ఉపయోగపడుతుందని తెలియపరచవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా కుటుంబంలో భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు, విభేదాలు ఏర్పడేటటువంటి ప్రయత్నాలు, అలాగే ప్రతి చిన్న విషయానికి, ప్రతి చిన్న పనికి కూడా ఎక్కువగా రిస్క్ తీసుకొని చేయాల్సిన పని, ఏదైనా ఒక చిన్న చిన్న పనులు కూడా టయానికి కాకపోవటము, ఒక పని కోసం కూడా ఒక 10 నిమిషాల్లో పని కోసం ఒక రోజంతా శ్రమించటము, ఒక రోజులో అవ్వాల్సిన పని కోసం 10 రోజులు దానికోసం ఎదురు చూడటము, ఈ తరహా ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఉన్నాయి. కాబట్టి వాటికి తగ్గట్టుగా మీరు ఈ టైంలో ఈ చిన్న చిన్న పనికే చాలా సమయం పడుతుంది అనుకున్నప్పుడు ముఖ్యమైన పనులు చేయాలా వద్దా అనేది అది మీ ఆలోచనకి వదిలేస్తున్నా, దాన్ని బట్టి మీరు జాగ్రత్త చేసుకోండి. ఇక ఈ రాశి కలిగిన వారికి ఆర్థిక పరిస్థితులైనటువంటి అప్పులు, రుణబాధలు, ఖర్చులు, ఆర్థిక రంగం అంటే ఫైనాన్స్ రంగం ఏ విధంగా ఉంది?
అప్పుల పరంగా పెద్దగా రుణాలు చేయాల్సిన పరిస్థితి ఉండదు, కానీ చిన్నపాటి రుణాలు చేసుకోవాలి. అవి కుటుంబ ఖర్చుల కోసం, కుటుంబ బాధ్యతల కోసం, కొంత మనుగడను ముందుకు తీసుకెళ్లడం కోసం మాత్రం కొన్ని రుణాలు చేయాల్సిన పరిస్థితులు అయితే మాత్రం తప్పకుండా ఏర్పడతాయని చెప్పవచ్చు. అలాగే ఆదాయం బాగున్నప్పటికీ వచ్చే ఆదాయం అనేది ఈ సమయకాలంలో పెద్దగా నిలకడ ఉండదు, ఏదో ఒక రూపంగా ఖర్చు అవుతూ ఉంటుంది. మనం తలపెట్టిన ఆదాయం అనేది 10 రూపాయలు రావాలనుకున్న దగ్గర ఒకసారి ఒక 2 రూపాయలు, ఒకసారి ఒక 2 రూపాయలు ఇట్లా వస్తాయే తప్ప మీకు అన్ఎక్స్పెక్టెడ్గా 10 రూపాయలు వచ్చి ఆ 10 రూపాయలు 10 రకాలుగా మీరు రుణ బాధలు కట్టుకునే విధంగా బయటపడే విధంగా ఉండదు. దానివల్ల మీకు వచ్చే రూపాయేమో ఖర్చు అయిపోవటం, మీరు కట్టాల్సిందేమో అలా మిగిలిపోవటం, ఇదే విధంగా నిలబడేటటువంటి ప్రమాదం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు కూడా కొంతవరకు తప్పవని చెప్పాలి. కొంత ఈ ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవటం వల్ల మతి స్థిమితం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, కంటి నిండా నిద్ర లేకపోవటం, ప్రశాంతంగా ఏ పని చేయలేకపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే కొంతవరకు సమాజంలో గౌరవ మర్యాదలు కొద్దిగా హెచ్చు తగ్గులా జీవించటము, శత్రువులు కొంత అధికంగా తయారవటము, మీరు ఎదుటివారిని ఏ విధంగా శత్రువుని గ్రహించాలో తెలియక మీకు మీలోనే ఆందోళన, ఆవేదన పడేటటువంటి ప్రమాదాలు కూడా ఎక్కువగా జరుగుతాయి. స్త్రీ పురుషులు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సంఘటనల వల్ల కొంత ఎడమొహం పెడమొహంగాను, భార్యాభర్తల మధ్య కొన్ని గొడవలు, కోర్టు సమస్యలని విడాకుల వరకు వెళ్ళేటటువంటి ప్రమాదాలు రావచ్చు. కాబట్టి స్త్రీ పురుషుల్లో, భార్యాభర్తల్లో ఇరువురు కూడా ఎక్కడ కూడా సమస్యని పెంచుకుని పెద్ద చేసుకునే వైపున ప్రయాణం చేయకూడదు. అలాగే కుటుంబంలో పిల్లల వలన కాస్త మనశ్శాంతి, ప్రశాంతత అనేది ఉండదు. కొన్ని శుభ కార్యక్రమాలు, శుభప్రదమైనవి, శుభమైనవి, విలువైనవి కొనుగోలు చేయాలనుకుంటారు, కానీ వేటిని సక్రమంగా కొనుగోలు చేయలేనటువంటి పరిస్థితి. కొన్నింటిని కొనుగోలు చేయాలనుకుని వెళ్ళినా అవి పోస్ట్ పోన్ అయ్యేటటువంటి ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. శత్రువు భయంతో పాటు కాస్త అనారోగ్య భయం కూడా కాస్త ఎక్కువగా మిమ్మల్ని వెంటాడుతూనే ఉంది. కానీ కొంత పూర్వీకుల నుంచి రావాల్సిన ఏదైనా సంతోషించదగిన అంశం ఏంటంటే, ఏదైనా గతంలో పెండింగ్ ఉన్నటువంటి కేసులు కానీ, పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తి కానీ, ఎవరైనా మీకు చాలా కాలంగా ఇవ్వాల్సిన ధనం ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంది తిప్పడం కానీ, ఏదైనా కోర్టులో కేసులో పడి పంచాయతీలో పడి నలుగుతున్న సంఘటన ఏదైనా ఉంటే అది క్లియర్ అవ్వటం కానీ, ఈ తరహా సంబంధించిన అంశాల్లో మాత్రం మీకు చాలా చక్కగా శుభప్రదంగా ఉంటుందని మాత్రం చెప్పాలి. కాబట్టి వీరికి స్నేహాలు, పరస్త్రీ మార్గాలు, పరాయి పురుషుల యొక్క స్నేహాలు స్త్రీలకు కానీ పురుషులకు కానీ అంత అన్యోన్యతగా ఉండవు. అలాగే మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకుని నడిచే ప్రయత్నం వీరికి ఉండదు. కాబట్టి వీరు ముక్కుసూటిగా నడిచేటటువంటి మానవ మాత్రమైనటువంటి మనస్తత్వం ఉన్నప్పటికీ వీరు ఏ విషయంలో అయినా కూడా కొంత జాగ్రత్తని ఆలోచించి తెలియపరచటము, కాస్త కొంచెం సీక్రెట్ని మెయింటైన్ చేయటం చాలా వరకు వీరికి మంచిదిగానే చెప్పాలి. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి 10వ తారీఖు పౌర్ణమి రోజు నుండి 24వ తారీఖు అమావాస్య వరకు కూడా వాహన ప్రమాదాలు, వాహనంలో ప్రయాణాల్లో గండాలు చాలా ఎక్కువగా జరిగే ప్రమాదాలు ఉన్నాయి. దానివల్ల వాహన ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఈ 24 అమావాస్య లోపు కొన్ని దైవ కార్యక్రమాలు, దైవారాధనలకు సంబంధించినవి, భగవంతుడు నిర్వచనకు సంబంధించిన కార్యక్రమాలు, దాన ధర్మాలు, కొన్ని యజ్ఞాలు, ఇంట్లో తపస్సు, దైవ కార్యక్రమాలు, యాగాలు, హోమాలు ఈ తరహా సంబంధించినవి ఉంటే చేయటము చాలా మంచిది. ఇంకా ఈ రాశి కలిగిన వారు కానీ మరికొంతమంది జాతకులలో కూడా చాలామంది కొంతమంది సమస్యలతో బాధపడుతూ వారి వారి సమస్యల్ని పూర్తిగా బయటపడటానికి ఏం చేయాలో తెలియని వారు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏదైనా సమస్య ఉంటే దాన్ని అడిగి తెలుసుకుని సమస్య నుంచి బయటపడాలనుకుని తెలుసుకుని బయటపడేవారు కొంతమంది ఉంటారు. అలా ఎంతోమంది కొంతమంది అపాయింట్మెంట్స్ మమ్మల్ని అడుగుతూ గురువుగారు ఈ సమస్యకి ఎలా చేయాలి ఏమిటని అడిగేవాళ్ళు, తర్వాత కొంతమంది ఫోన్ ద్వారా తెలుసుకునే వాళ్ళని మేము పరిశీలన చేస్తూ ఉంటాం. ఎప్పుడైనా మీరు ప్రశ్నని కామెంట్స్లో అడిగితే మేము మీకు సమాధానం చెప్పే విధానం కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే మేము అనేకమైనటువంటి పనుల్లో బిజీగా ఉంటాం కాబట్టి. అదే మీరు కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మాతో మీరు మాట్లాడగలిగినట్లయితే మనము నేరుగా ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు అప్పుడు ఫేస్ టు ఫేస్ విషయం ఏంటి, సమస్య ఏంటి కూడా మనకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు కామెంట్స్లో కాకుండా మీరు అపాయింట్మెంట్ తీసుకుని కన్సిడర్ చేసి అడగగలిగినట్టుగైతే మీ సమస్యకి పరిష్కారం ఏమిటి, దానికి ఏం చేస్తే బాగుంటుంది, ఆ సమస్యకు తగినటువంటి విధానంగా ఎలా చేయాలనేది మీకు పూర్తిగా కొద్ది రోజుల్లోనే 10 రోజుల్లోనే సమస్య పూర్తిగా మీకు తొలగిపోయేటటువంటి దారి కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. చాలామంది అప్పటికప్పుడే అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి చాలా తొందరపడుతూ ఉంటారు. మీరు ఏదన్నా మాతో మాట్లాడాలన్నప్పుడు 1-2 రోజులు ముందుగా అపాయింట్మెంట్ తీసుకోండి. కలవటానికి కూడా 1-2 రోజులు ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని మీరు కన్సిడర్ చేసినట్టయితే మేము మీకు ప్రశాంతంగా ఒక గంట సేపు సమయం ఇచ్చి మీ బాధ, మీ సమస్యను తెలుసుకొని దాని తగ్గట్టుగా పూర్తి పరిష్కారం చేయడానికి కూడా వీలు పడుతుంది. ఇంకా మా ఛానల్ నుంచి మేము చెప్పే ప్రతి నెల మాస ఫలితాలను మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నట్టుగైతే మీకు ప్రతి విషయం కూడా తెలుస్తూ ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెని, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.